కుక్కల గూడూరు గ్రామంలో పురిగరి క్షత్రియ పెరిక సంఘం పాలకుర్తి మండల కమిటీని అధికారికంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పెరిక సంఘం రాష్ట్ర మహిళా నాయకురాలు కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతనంగా ఏర్పాటైన కమిటీ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం కమిటీ సభ్యులకు ముఖ్య అతిథులు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ పెరిక సంఘం అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ తన వంతు కృషి చేస్తానని, సంఘాన్ని మరింత బలోపేతం చేయడానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరారు.
మనకు ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు. తర్వాత వారితో కూడా నేను తప్పకుండా వారికి చెప్పి విషయాన్ని దానికి ఫండ్స్ కేటాయించడానికి తప్పకుండా నా వంతు కూడా కృషి చేస్తా. అట్లనే ఎన్టీపీసీ కావచ్చు, సిఎస్ఆర్కి సంబంధించిన ఫండ్స్ కావచ్చు, అట్లా కూడా ప్రయత్నం చేస్తా నా వంతు సహకారాన్ని అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కుక్కలగూడూరు గ్రామం అనేది నిజంగానే అందరికీ ఆదర్శం. ఇలా ఒక సర్పంచ్, ఎంపీటీసీ ఉప సర్పంచ్గా గెలిపించుకున్నారు. తర్వాత అంతర్గాం మండలికి సంబంధించి పోయిన టర్ములో ఇద్దరు ఉండే సర్పంచులు, ఒకటి విసంపేట, ఒకటి మద్దిరాల. ఇవాళ మద్దిరాల మళ్ళా కూడా మనోళ్ళే సర్పంచ్ని కైవసం చేసుకున్నారు. అంటే అంతర్గాం మండల్లో ఒకటి, పాల పాలకుర్తి మండల్లో ఒకటి, రెండు సర్పంచ్లు కూడా మనోళ్ళు గెలుచుకున్నారు ఈ కాన్స్టిట్యున్సీ లోపల. రేపు కార్పొరేటర్లుగా కూడా మనోళ్ళు గెలిచేటోళ్ళు ఉన్నారు రామగుండం నియోజకవర్గంలో. కాబట్టి మనం ఎంత సంఖ్యాబలం పెంచుకుంటాం, ఎంతమందిని ప్రజాప్రతినిధులుగా గెలిపించుకుంటే మన కులానికి అంత బలమవుతుంది. ఇలా రాష్ట్రంలో చూసుకుంటే మనకు ఒక్కరే ఉన్నారు ఎమ్మెల్యే. ఇలా ఆదిలాబాద్కి సంబంధించిన పాయల్ శంకర్ అన్న, ఇంతకుముందు కామారెడ్డికి సంబంధించిన గంప గోవర్ధన్ గారు ఉండే. అంటే మన అసెంబ్లీలో మన గళాన్ని వినిపించడానికి బీసీలకు బీసీలకు సంబంధించినటువంటి అనేక అంశాల మీద మాట్లాడడానికి గతం లోపల ఒకరుండే, ఇప్పుడు ఒకరుండే. ఇలా స్థానిక సంస్థలలో మనం ప్రజాప్రతినిధులను కనుక పెంచుకున్నట్టయితే రేపు డీలిమిటేషన్ అవుతా ఉన్నది, నియోజకవర్గాల పెంపు జరుగుతుంది. ఇప్పుడు నూట పంతొమ్మిది ఉంటే రేపు నూట అరవై కావచ్చు, డెబ్బై కావచ్చు. కాబట్టి అట్లా అయినప్పుడు మనోళ్ళు ఎంతో మంది ఇంకా అవకాశాలు రాజకీయంగా ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా అవకాశాలు వస్తాయి. దాంతో ఖచ్చితంగా మనం ఎంత
ఈ కార్యక్రమంలో కుక్కల గూడూరు గ్రామ సర్పంచ్ దేవమ్మ, బాపన్న, గోపురామన్న, బొడకుంటి తిరుపతి, మేడం తిరుపతి, నల్లమల్ల నల్లమల సాగర్, చెల్లెసేను, కందులసేను, బోడకుంటి సత్తయ్య, బియ్యాల విఠల్, పోతురాజుల శంకరయ్య, పతిపాక సుధాకర్, మేడం బాపు, ముద్దసాని సతీష్, బడుగు తిరుపతి, పతిపాక శంకరయ్య, నలిమల చెల్లేష్, నలిమల మల్లేష్, చెల్లె సత్తయ్య, మేడం సాయన్న తదితరులు పాల్గొన్నారు.